Hello everyone, welcome to Dhaswi kitchen. ఈరోజు మన ఛానల్లో ఇన్స్టెంట్ మిక్స్తో గులాబ్ జామున్లు ఎటువంటి క్రాక్స్ లేకుండా సింపుల్ టిప్స్తో ఎలా తయారు చేసుకోవాలో ఈజీగా చూపించబోతున్నాను. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే subscribe చేసుకొని నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇక్కడ నేను ఎంటీఆర్ వారి instant gulab jamun mix అయితే తీసుకున్నాను. మనకి మార్కెట్లో చాలా రకాల బ్రాండ్స్ ఉంటాయి కదా, మీరు ఏ బ్రాండ్ అయినా సరే యూజ్ చేయొచ్చు. ముందుగా ప్యాకెట్ ఓపెన్ చేసి ఈ gulabjamun mix అనేది ఒక బౌల్తో కొలుచుకోవాలి. నేను కరెక్ట్గా ఒక బౌల్తో వచ్చేలాగా గిన్నెని తీసుకొని కొలుచుకున్నాను. ఇప్పుడు ఇందులో పావు కప్పు వరకు నీటిని పోసుకొని మెత్తగా కలుపుకోవాలి. ఇక్కడ నీటికి బదులుగా మీరు పాలతో కూడా కలుపుకోవచ్చు. ఈ పిండిని చపాతీ ముద్దలా గట్టిగా కాకుండా కొంచెం మెత్తగా కలుపుకోవాలి. ఇక్కడ మనం ఏ కప్పుతో అయితే గులాబ్ జామున్ పిండిని తీసుకున్నామో అదే కప్పుతో పంచదారని కూడా తీసుకోవాలి. అందుకోసమే మీరు ఏ కప్పు అయినా సరే ఒకటే కప్పునైతే యూజ్ చేయండి. చపాతీ పిండిలా ఎక్కువసేపు గట్టిగా కలపకుండా మెత్తగా కలుపుకోవాలి. ఒకవేళ ఇందులో మీకు నీరు ఎక్కువైపోయినట్లయితే కొద్దిగా మైదా పిండిని యాడ్ చేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న పిండిపై మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఈలోపుగా మనం దీనికి కావాల్సిన షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి అందులో మనం ఏ కప్పుతో అయితే గులాబ్ జామున్ పిండి కొలుచుకున్నామో అదే కప్పుతో ఒకటి ముప్పావు కప్పు వరకు పంచదారని తీసుకోవాలి. కావాలంటే మీరు రెండు కప్పుల వరకు కూడా పంచదారని తీసుకోవచ్చు. ఇప్పుడు పంచదార ఎంతైతే తీసుకున్నామో అంతే ఒకటి ముప్పావు కప్పుతో నీటిని కూడా తీసుకొని పంచదారని పూర్తిగా కరగనివ్వాలి. సరిగ్గా ఈ కొలతలతో తీసుకున్నట్లయితే పంచదార తీపి సరిపోతుంది. గులాబ్ జామున్ కూడా ఈ షుగర్ సిరప్ సరిగ్గా సరిపోతుంది. పంచదార నీటిని సరి సమానంగా తీసుకోవాలి. పంచదార కరిగిన తర్వాత ఒక రెండు యాలకులను దంచి వేసుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు మరిగించుకుంటే సరిపోతుంది. మనకి పంచదార పాకం రావాల్సిన అవసరం లేదండి. కొంచెం చేత్తో పట్టుకుంటే ఇలా స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. ఇలా రెడీ అయిన పంచదార పాకాన్ని మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనం జామున్స్ ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా చేతులకి కొద్దిగా నూనెని అప్లై చేసుకుని కొద్దిగా పిండి ముద్దను తీసుకొని మరీ ఎక్కువ ప్రెషర్ పెట్టకుండా క్రాక్స్ లేకుండా గులాబ్ జామున్ బాల్స్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ గులాబ్ జామున్ బాల్స్కి క్రాక్స్ ఉన్నట్లయితే మనం ఆయిల్లో వేసిన వెంటనే ఇవి విరిగిపోతాయి కాబట్టి జాగ్రత్తగా క్రాక్స్ లేకుండా ఉండలు చుట్టుకోవాలి. ఇలాగే అన్ని జామున్స్ని కూడా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టి ఆయిల్ని కొద్దిగా కాగనివ్వాలి. ఆయిల్ కొద్దిగా గోరువెచ్చగా అయినప్పుడు ప్రిపేర్ చేసి ఉంచుకున్న జామున్స్ అయితే వేసుకోవాలి.
ఆయిల్లోకి మనం జామున్స్ వేసిన తర్వాత కాసేపటికి అవి కొంచెం పెద్దగా అవుతాయి కాబట్టి మనం తీసుకున్న కడాయికి సరిపడా జామున్స్ అయితే వేసుకోవాలి. చూసారు కదా, కాసేపటికి జామున్స్ అన్నీ ఇలా పైకి వస్తాయి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే లోపల పిండి ముద్దగానే ఉండిపోతుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుతూ సరి సమానంగా అన్నీ వేయించుకోవాలి. ఇలా కలుపుతూ వేయించుకోవడం వల్ల జామున్స్ మొత్తం కూడా కరెక్ట్గా వేగుతాయి. ఈ గులాబ్ జామున్ మీరు నూనెతో లేదా నెయ్యితో కూడా వేయించుకోవచ్చు. ఈ గులాబ్ జామున్స్ పర్ఫెక్ట్గా రావాలంటే ఆయిల్ అనేది కొద్దిగా వేడైన తర్వాత మాత్రమే జామున్స్ అయితే వేసుకోవాలి. ఇలా ఎర్రగా వేగిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న షుగర్ సిరప్లో గులాబ్ జామున్స్ని యాడ్ చేసుకోవాలి. మిగతా జామున్స్ని కూడా ఇలాగే ఫ్రై చేసి యాడ్ చేసుకోవాలి. షుగర్ సిరప్ చల్లగా అయిపోయినట్లయితే కొద్దిగా వేడి చేసి జామున్స్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక గంట సేపు చల్లారనివ్వాలి. ఇంతేనండి, సింపుల్ ట్రిక్స్తో ఇలా మనం ఈజీగా గులాబ్ జామున్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.